Hello everyone, welcome back to Lakshmi's Kitchen. ఈరోజు వీడియోలోని స్పెషల్ ఉల్లిపాయ samosa. పిల్లలు స్నాక్స్ కావాలని అడిగినప్పుడు ఎంతో ఈజీగా ఈ samosa ని తయారు చేయొచ్చు. samosa చేయడం చాలా పెద్ద ప్రాసెస్ అని అనుకుంటారు, కానీ చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ samosaలు ఎంతో క్రిస్పీగా ఎంతో టేస్టీగా ఉంటాయి. బయట షాప్లో కొన్నట్టే ఇంట్లో కూడా మనం ఎంతో టేస్టీగా ఈ samosaలను తయారు చేసుకోవచ్చు. ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. దానికోసం ముందుగా ఒక బౌల్లో 2 కప్పుల వరకు మైదాని తీసుకోండి. నేను ఇక్కడ ఒక పావు కిలో వరకు మైదాని తీసుకున్నాను. అందులో కొంచెం సాల్ట్ని వేసి సాల్ట్ మొత్తం మైదాలో కరిగేంత వరకు కలుపుకోండి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత అందులోకి కొంచెం కొంచెం వాటర్ని పోసుకుంటూ కలుపుకోండి. వాటర్ మొత్తం ఒకేసారి పోయకుండా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పిండిని కలుపుకోండి. ఈ మైదా పిండిని మరీ గట్టిగా కాకుండా సెమీ సాఫ్ట్గా పూరి పిండి కలుపుకున్నట్టు కలుపుకోవాలి. ఈ samosaలను మైదా పిండితోనే కాకుండా గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. నేను ఇక్కడ మైదా పిండితో ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. ఇలా మైదా పిండి మొత్తం కలుపుకొని ఒక ఉండలాగా చేసుకోండి. ఈ మైదా పిండిని ఇలా మరీ గట్టిగా కాకుండా సెమీ సాఫ్ట్గానే ఉండాలి. ఈ మైదా పిండి పైన ఒక ప్లేట్ని కానీ బౌల్ని కానీ పెట్టి కొంచెం సేపు పక్కన పెట్టుకోండి. కొంచెం సేపటి తర్వాత ఈ బౌల్ని తీసి మరొకసారి మైదా పిండిని కొంచెం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న మైదా పిండిని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. ఈ విధంగా మైదా పిండి మొత్తాన్ని కూడా ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇలా ఉండలుగా చేసుకున్న తర్వాత చపాతీ చేసే దానిపైన కొంచెం పొడిపిండిని జల్లుకోండి. ఇలా పొడిపిండి జల్లుకున్న తర్వాత మైదా ఉండని తీసుకొని ఇలా ఒత్తుకుంటూ వీలైనంత పల్చగా చపాతీలాగా చేసుకోండి. ఇలా చపాతీ చేస్తుండగా అతుక్కుపోతుంటే మధ్య మధ్యలో పొడిపిండి జల్లుకుంటూ ఒక పెద్ద సైజ్ చపాతీలాగా చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టు ఇంత పల్చగా చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చూపించిన విధంగానే మిగిలిన మైదా పిండితో కూడా ఇలా పెద్ద సైజ్ చపాతీలాగా చేసుకోవాలి. ఇవి వీలైనంత పల్చగానే చేసుకోవాలి. మందంగా చేసుకుంటే samosaలు అంత క్రిస్పీగా క్రంచీగా ఉండవు. ఇలానే చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఆ తర్వాత పొయ్యి మీద పెనం పెట్టుకొని పెనం వేడైన తర్వాతనే ఈ samosa షీట్ని వేయాలి. ఈ samosa షీట్ని రెండు వైపులా కూడా లైట్గా కాల్చుకొని కొంచెం తెల్లగా వచ్చేంత వరకు, చిన్న చిన్న బుడగలు వచ్చేంత వరకు కాల్చండి. ఈ విధంగా ఇక్కడ కనిపిస్తున్నట్టు చిన్న చిన్న బుడగలు వచ్చిన తర్వాత ఈ samosa షీట్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇదే విధంగా మిగిలిన samosa షీట్ని అన్నిటిని కూడా ఇలా కాల్చుకోవాలి. వీటిని మరీ ఎక్కువసేపు కాల్చకూడదు. ఎక్కువసేపు కాల్చారా అప్పడాల్లాగా విరిగిపోతాయి. చిన్న చిన్న బబుల్స్ వచ్చేంత వరకు కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఈ విధంగా అన్ని samosa షీట్ని కూడా ఇలా కాల్చుకోవాలి. ఆ తర్వాత samosa చేయడానికి పర్ఫెక్ట్ షేప్ రావడానికి ఈ samosa షీట్ని నాలుగు వైపులా కూడా కట్ చేసుకోండి. ఒక స్క్వేర్ షేప్ వచ్చేలాగా నాలుగు వైపులా కట్ చేసుకోవాలి.
ఈ విధంగా samosa షీట్స్ని నాలుగు వైపులా కూడా కట్ చేసుకొని ఒక స్క్వేర్ షేప్ లాగా కట్ చేసుకోవాలి. ఇలా స్క్వేర్ షేప్లో కట్ చేసుకున్న తర్వాత రెండింటిని కూడా సమానంగా మధ్యలో ఇలా కట్ చేసుకోవాలి. ఈ samosa షీట్స్ అన్నీ కూడా ఒకే సైజులో ఉండాల్సిన అవసరం ఏం లేదు. కాకపోతే ఈ షీట్స్ సైజుని బట్టి samosa చిన్నగా కానీ పెద్దగా కానీ వస్తుంది. ఈ samosa షీట్స్ని స్టోర్ కూడా చేసుకోవచ్చు. స్టోర్ చేసుకొని మనకి నచ్చినప్పుడు samosa ని చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న samosa షీట్స్ని పక్కన పెట్టుకొని ఆ samosa లకు స్టఫ్ని రెడీ చేసుకుందాం. ఆ తర్వాత samosa కి స్టఫ్ కోసం ఒక పెద్ద సైజు 3 ఉల్లిపాయలని కట్ చేసుకొని వేసుకోండి. అందులోకి ఒక 2-3 పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసి అందులోకి కొంచెం సాల్ట్ని కూడా వేయండి. మరియు అందులోకి ఒక స్పూన్ వరకు కారం, పావు స్పూన్ వరకు గరం మసాలాను వేయండి. ఈ కారం ఉప్పులు అన్నీ కూడా ఉల్లిపాయలకి బాగా పట్టేంత వరకు కలుపుకోండి. ఇలా కలుపుకున్న ఉల్లిపాయల స్టఫ్ని పక్కన పెట్టుకోండి. samosa ల్ని సీల్ చేయడానికి ఒక బౌల్లో 2 స్పూన్ల వరకు మైదాని తీసుకొని అందులో కొంచెం వాటర్ పోసుకొని కలుపుకోండి. ఉండలు లేకుండా మరీ పల్చగా కాకుండా కొంచెం గట్టిగానే కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత ఈ samosa షీట్స్కి 4 సైడ్స్న కట్ చేసుకున్న వాటిని వేస్ట్ చేయకుండా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ప్లేట్లోకి తీసుకోండి. ఇలా కట్ చేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అవి ఆయిల్లో వేసుకొని గోల్డ్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా వేస్ట్ చేయకుండా ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిపైన కారం జల్లుకొని ఇవి కూడా ఒక స్నాక్స్ లాగా తినొచ్చు. వీటిపైన కారం జల్లుకొని తింటే ఎంతో క్రిస్పీగా, క్రంచీ క్రంచీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా చేసి పెట్టుకున్న ఉల్లిపాయ స్టఫ్లో కొన్ని తీసుకొని ఇలా నలుపుకొని వేసుకోండి. ఇలా ఉల్లిపాయ స్టఫింగ్లో వేయడం వల్ల samosa తినేటప్పుడు మధ్య మధ్యలో క్రిస్పీగా క్రంచీగా తగులుతూ ఎంతో టేస్టీగా ఉంటాయి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత samosa చేయడానికి ఒక samosa షీట్ని తీసుకొని ఇలా ట్రయాంగిల్ షేప్లో ఫోల్డ్ చేయండి. ఇలా ఫోల్డ్ చేశాక ముందుగా కలిపి పెట్టుకున్న మైదాని ఇలా ఒక సైడ్న పూయండి. ఆ తర్వాత ఇంకొక ట్రయాంగిల్ షేప్కి ఫోల్డ్ చేయండి. ఇలా ట్రయాంగిల్ షేప్ వచ్చిన తర్వాత అందులోకి ముందుగా చేసి పెట్టుకున్న ఈ ఉల్లిపాయ స్టఫింగ్ని పెట్టండి. మరీ ఎక్కువ స్టఫ్ పెట్టకుండా అందులోకి సరిపడిన స్టఫ్ని మాత్రమే పెట్టండి. ఇలా స్టఫ్ పెట్టుకున్న తర్వాత పైన దానికి మైదా పిండిని పూయండి. ఇలా మైదా పిండి పోసిన తర్వాత దాన్ని కూడా క్లోజ్ చేసేసేయండి. ఇలా మైదా పిండి రాయడం వలన గట్టిగా అతుక్కుపోయి ఫ్రై చేసేటప్పుడు లోపల స్టఫ్ బయటికి రాకుండా ఉంటుంది. అదేవిధంగా ఇంకొక samosa షీట్ని తీసుకొని ట్రయాంగిల్ షేప్లో ఫోల్డ్ చేసి ఒక సైడ్న మైదా పిండిని రాయండి. మైదా పిండి రాసిన తర్వాత ఇంకొకసారి ట్రయాంగిల్ షేప్లో ఫోల్డ్ చేసేసి కొంచెం వెడల్పు చేసి అందులోకి ఉల్లిపాయ స్టఫ్ని పెట్టండి. ఇలా స్టఫ్ పెట్టిన తర్వాత దానిపైన మళ్ళీ ఇంకొకసారి మైదా పిండిని పూసేసి క్లోజ్ చేసేయండి. అంతే, ఎంతో ఈజీగా samosa ని తయారు చేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసే వాళ్ళకి కొంచెం కష్టంగా ఉన్న ఒక 2-3 టైమ్స్ చేస్తే అదే వస్తుంది. ఈ విధంగా చేసుకున్న samosaలు అన్నిటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఆ తర్వాత ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ముందుగా చేసి పెట్టుకునే samosaని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒకేసారి ఎక్కువ ఎక్కువ samosaలు అన్నిటిని ఒకేసారి వేయకుండా కళాయికి సరిపడినన్ని samosaలు వేసుకొని ఫ్రై చేసుకోండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే అడ్జస్ట్ చేసుకొని samosaని ఫ్రై చేయాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని చేస్తే పైన కలర్ వచ్చేస్తుంది, లోపల మాత్రం ఉడకదు. ఈ samosaలన్నిటిని కూడా గోల్డ్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా గోల్డ్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఆయిల్లోంచి బయటకు తీసి ఒక ప్లేట్లోకి తీసుకోండి. అదేవిధంగా మిగిలిన samosaలని కూడా ఇలాగే ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. అంతే, ఎంతో ఈజీగా ఇలా ఉల్లిపాయ samosa ని తయారు చేసుకోవచ్చు. పిల్లలు అడిగినప్పుడు బయటకు వెళ్ళి కొనుక్కొచ్చి తెచ్చి పెట్టాల్సిన అవసరం ఏమీ లేదండి. బయట షాప్లో కొన్నట్టే ఇంట్లో కూడా మనం ఎంతో టేస్టీగా క్రిస్పీగా చేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసే వాళ్ళు ఈ samosa అనేది ఎక్కువ ప్రాసెస్ అని అనుకుంటారు, కానీ ఎంతో ఈజీగా తక్కువ టైంలోనే చేసుకోవచ్చు. ఈ samosaలన్నీ కూడా ఎంతో టేస్టీగా, క్రిస్పీగా, చాలా క్రంచీగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ ఈజీ రెసిపీస్ కోసం లక్ష్మీస్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.